భారతదేశంలో ఉన్నటువంటి ధర్మము నాలుగు పాదముల మీద నడవాలి అని ఏదైతే చెప్పారో ఆ నాలుగు పాదములు ఏవో కావు. ఒకటి బ్రాహ్మణుడు, రెండు క్షత్రియుడు, మూడు శూద్రుడు, వైశ్యుడు, శూద్రుడు. ఈ నాలుగు పాదాల మీద నిలబడి ఉండటమే ధర్మం. అదే సనాతనం. సనాతనానికి కుల వ్యవస్థకు వేరు వేరు అర్థాలు లేవు, రెండు ఒకటే. ఆ స్ట్రక్చర్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అని పిలువబడినటువంటి దేవుని శరీరముగా ఈ నలుగురిని చెబితే, ఈ నాలుగులోనూ ఈ నాలుగు కులాలలోనూ లేకపోతే వర్గాలలోనూ లేని ప్రజలు దేవునికి బయట చెప్పుల వంటి వారు, లేకపోతే అంటరాని వారు, లేకపోతే మ్లేచ్చులు, దాసులు, దస్యులు, రాక్షసులు, అసురులు అని పిలువబడినటువంటి వారు.